Praise the Lord. మహాఘనుడును పూజ్యనీయుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ 17 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క కరుణ, వాత్సల్యత, కనికరము నిత్యము మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీ కుటుంబాలన్నీ బాగున్నాయా? మీ పిల్లలు అందరూ కూడా క్షేమముగా ఉన్నారా? మీ ఆత్మీయ పరిస్థితులు ఎలాగున్నాయి? ప్రార్థనలో బలపడుతున్నారా? విశ్వాసమందు ఎదుగుతున్నారా? మనము కడవరి దినములలో ఉన్నాం. ప్రభువు రాకడ చాలా త్వరితం. అపవాది లోకం వైపు లాగి ప్రభువు రాకడకు ఎత్తబడనీయకుండా అడ్డుపడుతూ ఉంటాడు. నిత్యము వాక్యాన్ని చదువుకుంటూ, చక్కగా వాక్యాన్ని వింటూ, మీరు ఏ సంఘములో ఉంటున్నారో ఆ సంఘములో నమ్మకస్తులుగా, దేవునికిష్టులుగా, సేవకులకు సహకారులుగా చక్కగా ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని దైవజనునిగా నా ప్రార్థన. రండి, ప్రతి దినము వలె ఈరోజు కూడా వాక్యాన్ని మనము చదువుకొని ప్రార్థనాపూర్వకంగా విందాం. కీర్తనా గ్రంథము 45వ కీర్తన 15వ చరణం. ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాజనగరులో ప్రవేశించుచున్నారు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ గొప్ప కనికరము వాత్సల్యతను బట్టి మమ్ములను ప్రేమించి ప్రతిదినం మాతో మాట్లాడుతున్న మీ జీవము గల మాటల కొరకు స్తోత్రాలు. దేవా, ఈ దినం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో కృంగిన వారిని లేవనెత్తండి. అనేక మంది బలహీనులుగున్నారు, వారిని బలపరచండి. వ్యాధిగ్రస్తులున్నారు, వారిని స్వస్థపరచండి. అప్పుల బాధతో అనేక మంది ఇబ్బంది పడుతున్నారు, వారికి సహాయము కలిగించండి. రక్షణ పొందక వ్యసనాలతో, బలహీనలతో అనేక మంది కృంగియున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని లేవనెత్తుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, వాక్యము ద్వారా నిత్యము మమ్ములను బలపరుస్తూ నిరాకడ కొరకై ఆయత్తపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ప్రతిదినము మనము వింటున్నాం. ఆయన ప్రతిదినం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుని పిల్లలుగా వాక్యము విని ఎంతవరకు మనము ఆత్మీయతలో ఎదుగుతున్నామో మనలను మనమే పరిశీలన చేసుకోవాలి. దేవుని రాకడ సమీపించే కొలది అపవాది మనలను విశ్వాసములో బలహీనపరుస్తూ, ఆత్మీయముగా బలహీనపరుస్తూ దేవునికి దూరముగా మనల్ని నడిపిస్తాడు. మనుష్యుడు ఒకప్పుడు ఉన్న ఆత్మీయ బలం ఇప్పుడు లేదు. మన ఆత్మీయ జీవితములో మనము ఎంతగా ఎదగాలి అని ప్రయత్నం చేస్తున్నా లోకాశలను వాడు చూపిస్తూ గొప్ప గొప్ప ప్రార్థనా పరులను సహితము కూడా వాడు పడగొడుతున్నాడు. ప్రభువు ముందుగానే చెప్పాడు, అనేక మంది నా పేరట వస్తారు, ఏర్పరచబడిన వారిని సహితము కూడా వాడు మోసగిస్తాడు అని. దేవుని పిల్లలుగా వాడు మనల్ని మోసగించి మనల్ని ఏమైనా సరే దేవుని యొద్ద నుండి దొంగిలించడానికి ప్రయత్నిస్తాడు. అందుకే నిత్యము కూడా వాక్యముతో మనము కడగబడుతూ, వాక్యములో బలపడుతూ, వాక్యములో ఎదుగుతూ, వాక్యాన్ని ధరించుకున్న వారమై ఉండాలి. దేవుని లేఖనములో ఆయన సన్నిధికి వస్తున్నవారు ఉత్సాహ సంతోషములతో వచ్చుచున్నారని మనము కీర్తన 45:15వ చరణాన్ని చదువుకున్నాం. రాజనగరిలో ప్రవేశించుచున్నారు అన్నాడు. రాజనగరి అనగా దేవుని యొక్క మందిరమే. ఆయన రాజు, అది ఆయన నగరం. ఆ నగరములో ప్రవేశించేవారు దుఃఖాక్రాంతులుగా కాదుగాని ఉత్సాహగానములతో ఆయన సన్నిధికి రావాలని ప్రభువు పిలుపునిచ్చాడు. 100వ కీర్తన 1, 2 చరణాలు మనము చదివితే, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. దేవుని లేఖనములో మనము ఆయన మందిరానికి ఎలా రావాలో చక్కగా కీర్తనాకారుడు వర్ణిస్తున్నాడు. 4వ చరణం, కృతజ్ఞతర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములలో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. ప్రియులారా, దేవుని యొద్దకు వస్తున్నటువంటి మనం ఆనందగానములతో, ఉత్సాహ సంతోషాలతో ఆయన మందిరానికి రావాలి. కీర్తనాకారుడైన దావీదు జనులు యెహోవా మందిరమునకు వెళ్ళుదము అని అన్నప్పుడు నేనెంతో సంతోషించాను అని మాట్లాడాడు. కారణమేమిటి అనంటే, దేవుని మందిరములో ఎలాంటి శ్రేష్టత దొరుకుతుందో, దేవుని మందిరములో ఎలాంటి ఆశీర్వాదాలు ఉన్నాయో ఎరిగినవాడు దావీదు. 122వ కీర్తన మొదటి చరణం. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. దేవుని పిల్లలుగా ఆయన మందిరానికి వెళుతున్నాం అన్నప్పుడు ఆనందభరితులుగా ప్రభువుని కలుసుకోవడానికి వెళుతున్నామని మనము సంతోషముతో వెళ్ళాలి. కానీ నేడు చాలామంది దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఏవో అక్కర్లు పొందుకోవాలని, లేక అవసరతలు దేవునికి చెప్పుకోవాలని, ఏదో హృదయములో భారమంతా దేవుని ముందు కుమ్మరించాలని అనుకుంటారు. మంచిదే, అవన్నీ ఆయనకు చెప్పాలి. ఆయన మన ప్రతి అవసరతను తీర్చువాడు. అయితే అంతకన్నా ముందుగా ఆయన మన జీవితములో చేసిన ప్రతి ఉపకారానికి, ప్రతి ఒక్క మేలుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నేడు స్తుతించేవారు తక్కువైపోయారు, ప్రార్థన అక్కర్లు చెప్పేవారు ఎక్కువైపోయారు. ఒక పర్యాయము పరలోకము నుండి ఇద్దరు దూతలను ప్రభు భూలోకానికి పంపాడట. ఒకరికి ఒక గంప ఇచ్చి అక్కడ ప్రార్థనలన్నీ దీనిలో వేసుకుని రమ్మన్నాడు. ఇంకొకరికి మరొక గంపిచ్చి స్తుతులన్నీ నింపుకుని రమ్మన్నాడు. అయితే ప్రార్థన గంపతో వచ్చిన దూత ఒక్క పావు గంటలోనే తిరిగి పరలోకం వెళ్ళిపోయిందట. ప్రభు అడిగాడు, ఏమి ఇంత తొందరగా వచ్చావు అంటే, గంప నిండిపోయింది ప్రభువా అనంటే ఆశ్చర్యపోయి పావు గంటలోనే నిండిపోయిందా అన్నాడట. అవును ప్రభు అని చెప్పి ఆ గంపలో ఉన్న అక్కర్లన్నీ ప్రభువు ముందు పెట్టింది. స్తుతి అనే గంప తీసుకుని వచ్చిన దూత రాత్రంతయు కూడా భూమి మీద సంచారం చేసి సంచారం చేసి తెల్లవారి సమయానికి అక్కడికి చేరుకుంది. గంపలో ఎక్కడో అడుగున కొన్ని స్తుతులు మాత్రమే ఉన్నాయట. ప్రభు అడిగాడు, రాత్రంతా ఏమయ్యావు అంటే, రాత్రంతా భూమండలం తిరిగాను ప్రభువా, స్తుతించేవారు ఎవరూ కనపట్టలేదు. మీ ద్వారా మేలు పొందుకోవాలని ప్రార్థనలే చేస్తున్నారు కానీ చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకొని ఘనపరిచేవారు కనపట్టలేదు అని చెప్పిందట. వాస్తవమే కదూ. నిజముగా ఈ రోజున మన జీవితాలలో ఆయన చేసిన ఉపకారాలను ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటున్నాం? ఆయన చేసిన మేలులు మనము ఎన్నిసార్లు తలపోస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం? మన ఆత్మీయ జీవితంలో ప్రభువు ప్రతిదినం ఎంతగానో మన ఎడల కార్యం చేస్తున్నాడు. ఈరోజు ఇలా బ్రతికున్నాము అంటే ఆయన కృపే కదా. ఎంతోమంది మనకన్నా ఘనులు, మనకన్నా యోగ్యులు, మనకన్నా ప్రార్థనా పరులు చనిపోయారు. ఏ యోగ్యత లేకపోయినా, అల్పులమైన బలహీనులమైన ప్రభువుని జ్ఞాపకం చేసుకోనకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్న మన ఎడల కరుణావాత్సల్యతను చూపి ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. సోదరుడా, సోదరి, దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు నేను ప్రభువునకు కృతజ్ఞత అర్పణ అర్పించడానికి వెళుతున్నానని సంతోషిస్తున్నావా? నేను ప్రభువుని ఘనపరచడానికి వెళుతున్నాను అని చెప్పి సంతోషిస్తున్నావా? ఆ స్థలములో నేను ప్రభువు కలుసుకోబోతున్నాం, నా ప్రభువు నాతో మాట్లాడతాడు ఈరోజు, ఆయన సన్నిధిలో నేను చక్కని సహవాసం చేస్తాను అని ఎప్పుడైనా సంతోషముతో దేవుని మందిరానికి పరిగెత్తామా? ఈ రోజున అనేక మంది దేవుని మందిరానికి వస్తున్నారు అంటే ఏవేవో అక్కరలు, లేక అక్కడున్న పదవులు, లేక రాజకీయ లబ్ధి, లేక తన యొక్క ప్రతాపాన్ని చూపించుకోవాలని డంభముతో దేవుని మందిరానికి వస్తున్నారే కానీ హృదయపూర్వకముగా దేవునిని ఆరాధించి, హృదయపూర్వకముగా దేవునిని ఘనపరిచి ఆయనిచ్చే ఆశీర్వాదం పొందుకోవాలని మనుషులు అనుకోవటం లేదు. ప్రియులారా, దేవుని యొక్క మాటలు వింటున్న మన జీవితంలో కుటుంబముతో సహా చక్కగా సంతోషముగా ప్రతి ఆరాధనకు మనము పాలు పొంది దేవుని వాక్యాన్ని విని మన కుటుంబాలను కట్టుకుంటూ ఆత్మీయతలో చక్కగా ఎదగడం అనేది ఎంత ఆశీర్వాదమో. లోకము చూస్తే బహుభయంకరముగా ఉంది. ఎక్కడ చూసినా కీడే, ఎక్కడ చూసినా ఆపదలే, ఎటు చూసినా శోధనలే. ఇలాంటి పరిస్థితులలో ప్రభువు మనకు దాగుచోటు, ఆశ్రయపురము. ఆయన చాటుకు వెళ్ళి మనము దాగుకొని ప్రభువులో మనము బ్రతకడం అనేది ఎంత దీవెన. ఈ రోజున అనేక కుటుంబాలలో ప్రభు సన్నిధి లేదు. అనేక కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. కుటుంబాలు వాక్యము చేత కట్టుకొని దేవునిలో వర్ధిల్లడానికి పరిశుద్ధాత్మ దేవుడు నిత్యము మన ఎడల కార్యము చేస్తూనే ఉన్నాడు. ఆ కార్యాన్ని గమనించి ప్రభువునకు చోటిచ్చి మన కుటుంబాలను కట్టుకోవడానికై ప్రభువు కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మీరు మాట్లాడిన మాటల కొరకై వందనాలు. దేవా, ఈ దినం మీ లేఖనము చేత మాట్లాడిన ప్రతి మాట మాలో ఫలింపు చేయండి. మీ రక్త ప్రోక్షణ ప్రోక్షించి మమ్ములను బలపరిచి క్షేమాన్నివ్వండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యత, ఆయన సన్నిధి సహవాసము నిత్యము మనకును పరిశుద్ధులకును సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.